ప్రభునందు మరణాత విశ్వాస సమాజము, మరణాత విశ్వాస సమాజం యొక్క మేలుకొలుపు అనేటువంటి టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు. ప్రభువు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభు పలికిన సిలువలో పలికిన మూడవ మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సిలువ మీద మరి ఆయన బాధలను భరిస్తూ ఉన్నప్పుడు ఆయన దగ్గరగా వచ్చి మరి ఆయన తల్లి అయినటువంటి మరియా అక్కడ నిలవబడినట్లుగా మరి మనం చూస్తున్నాం. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద వేలాడుతున్నటువంటి సందర్భంలోనే మరి ఆయన తల్లి అయినటువంటి మరియా, ఆయన ప్రేమించినటువంటి శిష్యుడు కూడా మరి యేసు ప్రభు శిలువ దగ్గర మరి సమీపంగా ఉన్నట్లుగా మనం చూస్తాం దేవుని లేఖనాల్లో. అలాగనే మరి యోహాను తాను ప్రేమించిన శిష్యుడిగా ఉన్నారు గనుక యేసు ఘోర బాధలు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ బాధలను చూసి మరి బాధపడుతూ శిలువ దగ్గరే నిలిచి ఉండిపోయినటువంటి పరిస్థితిని మనకు కనపడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఏం చెప్పారంటే, తల్లిని పిలిచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పారు. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని శిష్యునితో చెప్పారు. ఆ గడియ నుండి శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నారు అని చెప్పి ఆ వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కనుకనే ప్రభు సన్నిధానములో ఘోరమైనటువంటి బాధలు అనుభవిస్తూ కూడా లోక పాపాల కోసం మరణిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన మరి ఇతరుల యొక్క అవసరాల కోసం ఆలోచిస్తూ వారి అవసరాలు తీరుస్తూ వారిని ఆ బాధల నుండి విమోచించడానికి శిలువ మీద వేలాడుతూ ఉన్న సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు ఆలోచన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ఆ చెప్పినటువంటి నమ్మకస్తుడైనటువంటి శిష్యుడైన యోహానుకు తన తల్లి యొక్క బాధ్యతలు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మరియ తల్లికి ఇక ఆ యేసుక్రీస్తు తరువాత, యేసుక్రీస్తు ప్రభు యొక్క తరువాత ఇక మరి పిల్లలు లేరా అంటే ఉన్నారు. కానీ మరి యేసుక్రీస్తు ప్రభు ఆ తల్లి యొక్క బాధ్యతను తన తనకు బాగా మరి దగ్గరగా ఉన్నటువంటి యేసు ప్రేమించిన శిష్యుడైనటువంటి యోహాను గారికి ఆ బాధ్యత అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చదివితే, ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను గనుక ఎవరిని గూర్చి ఆయన ఈ మాట చెప్పెనో అది తమకు చెప్పమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను. ఏలయనగా అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా, వాడెవడని ఆయనను అడిగెను. ఈ మాటలు మనం గమనిస్తే యేసు ప్రభువుకి మరింత సమీపముగా దగ్గరగా ఉండి మరి యేసు యొక్క రొమ్మును ఆనుకొనుచున్నటువంటి వాడుగా మరి యోహానుని మనం చూస్తున్నాం. అందుకనే తల్లి యొక్క బాధ్యతను ఆయన బాగా ప్రేమించినటువంటి శిష్యునికి ఆ బాధ్యత అప్పగించినట్లుగా మనం దేవుని లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చాలామంది స్త్రీలు యేసు ప్రభుని వెంబడించారు. అది మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఐదవ వచనం మనం చదివితే, యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరమున నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేని మరియయు, యాకోబు యోషే అను వారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి అని ఆ వాక్యములో మనం చూస్తున్నాం. అంటే యేసు ప్రభుని సిలువ వేయటానికి తీసుకుని వెళుతున్నప్పుడు యేసు ప్రభువు ఆ భారమైన సిలువ మరి యెరూషలేము వీధులన్నీ మోస్తూ ఆ కల్వరి కొండ మీదకు మరి వెళుతున్నప్పుడు యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరముగా నిలుచుండి చూస్తున్నారని, వారిలో మగ్దలేని మరియయు, యాకోబు యోషే అనువారి తల్లి అయిన మరియయు అనే మాటను మనం చూస్తున్నాం. యాకోబు యోషే అనువారి తల్లి అయిన మరియ అంటే ఆమె యేసు ప్రభు వారి యొక్క తల్లి. మరి జెబెదయి కుమారుల తల్లి కూడా వారితో పాటు ఉన్నది అని చెప్పి మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. తరువాత మరి మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై వచనం చదివినట్లయితే, వారిలో మగ్దలేని మరియయు, చిన్న యాకోబు యోషే అనువారి తల్లి అయిన మరియయు సలోమియు ఉండిరి అనే వాక్యం ఇక్కడ మార్కు గారు రాశారు. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై వచనంలో కూడా వారిలో మగ్దలేని మరియయు, చిన్న యాకోబు యోషే అనువారి తల్లి అయిన మరియ, అంటే చిన్న యాకోబు యోషే అనువారి తల్లి అయిన మరియా అంటే ఆమె యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి అయినటువంటి మరియా. ఇంకొక మాటను చూస్తే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం మనం చదివితే, ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి అని. ఈ స్త్రీలలో కూడా మరి యేసు ప్రభుని వెంబడిస్తూ వచ్చినటువంటి స్త్రీలు దూరముగా నిలుచుండి ఆయనను చూస్తూ ఉన్నారు అని. మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తే, అక్కడ వారు చెప్పుకుంటూ ఉన్నారు జనులు, ఇతడు మరియ కుమారుడు కాడా? యేసు ప్రభును గూర్చి చెబుతున్నారన్నమాట. ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అని వారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సహో సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే, యేసుక్రీస్తు ప్రభు తరువాత యేసుక్రీస్తు ప్రభు పుట్టినదేమో మరి భార్యాభర్తల యొక్క సంపర్కం ద్వారా కాదు అని మనకు పరిశుద్ధ లేఖనం తెలియజేస్తూ ఉంది. మరి ఆయన ఎలా పుట్టారు అంటే, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని చెప్పి గాబ్రియేలు దేవదూత చెప్పాడు. దేవునికి స్తోత్రం. మరొకసారి చదువుదామా? అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలా జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని చెప్పి గాబ్రియేల్ దేవదూత చెప్పగా, పరిశుద్ధాత్మ వలన జన్మించిన వాడు యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం. అయితే ఆ తరువాత పుట్టిన పిల్లలందరూ కూడా మరియ యోసేపుల యొక్క శరీర సంపర్కం ద్వారా జన్మించినటువంటి వారు. అయితే ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా, ఎంతమంది సోదరీమణులు ఉన్నప్పటికీ కూడా, మరి యేసుక్రీస్తు ప్రభువు మరి యోహానుని యోహానుని తన తల్లిగా చేర్చుకోమని, మరి ఎందుకు యేసు ప్రభు ఆ బాధ్యతలు యోహానికి అప్పగించాడు అంటే, మనం చూస్తాం నిజంగా మరి చాలామంది సొంత బిడ్డలే వారి యొక్క తల్లిదండ్రులను అవమానపరిచేటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను సన్మానించుము. నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడిగా నీవు ఉండాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని మనం మోషే గారికి దేవుడిచ్చిన పదాజ్ఞలలో మనం చూస్తాం. అలాగే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం మూడవ వచనం చదివితే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అని చెప్పి మరి పౌలు మహాశయుడు ద్వారా దేవుడు వ్రాయించినటువంటి ఆ మాటను మనం చూస్తూ ఉన్నాం. కనుక తల్లిని నిర్లక్ష్యం చేయకూడదు, తండ్రిని నిర్లక్ష్యం చేయకూడదు. తల్లి తండ్రి మనకు జన్మనిచ్చిన వారు. తల్లిని తండ్రిని గౌరవించాలి. తల్లిని తండ్రిని మనం ఎప్పుడైతే మనం గౌరవిస్తామో, ఎప్పుడైతే మనం సన్మానిస్తామో, మరి అప్పుడు నిజముగా భూమి మీద మనం దీర్ఘాయుష్మంతులం అవుతామని, మరి భూమి మీద మనకు మేలు కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలామంది ఈ రోజున భూమి మీద మేలు లేకుండా, మేలు అనుభవించలేకుండా బ్రతుకుతున్నారు. కారణం ఏంటంటే మేలు వచ్చినా అది వారికి కనబడకుండా పోతుంది అని. మేలును అనుభవించలేనటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఎంతోమంది జీవిస్తూ ఉన్నారు. వారు లోకస్తులు కావచ్చు, మరి దేవుని ఎరిగిన వారు కూడా చాలామంది ఆ విధంగా జీవిస్తున్నారు. అందరూ కాదండి, కొంతమంది మరి దేవుని తెలుసుకున్నప్పటికీ కూడా తెలియనట్లుగా, ఎరిగినప్పటికి కూడా ఎరగమన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. బిడ్లారా, మరి అలాగ ఉండకూడదని నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి అని దేవుని వాక్యము చెబుతూ అక్కడ ఏమంటున్నాడంటే, ఇది దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలలో, వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో ఇది మొదటిది అని చెప్పి మరి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కనుకనే దేవుని సన్నిధిలో తల్లి తండ్రులను గౌరవించాలని చెప్పి ఆ మాటను మనం వింటున్నాం కదా. ఆ విధంగానే వారిని మరి మనం ఎప్పుడూ గౌరవిస్తూ మనతో ఉంచుకుని వారు చిన్న పిల్లల స్వభావముతో మారిపోయినప్పుడు వారిని మనం ఎంతో జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. చాలామంది వృద్ధాప్యానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు తీసుకెళ్ళి ఎక్కడో అనాథ ఆశ్రమంలో మరి ఆశ్రయంలో చేర్పించేసి అక్కడేదో కొంత డబ్బులు కట్టేసి మేము మిమ్మల్ని చూడటానికి మాకు తీరిక లేదు అని చెప్పి మరి అక్కడ చేర్పించేసి వదిలిపెట్టేసి ఊరుకుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధముగా మరి మరణాత విశ్వాస సమాజంలో ఎంతోమంది తల్లులు మరి అక్కడ చేర్చబడి వారు అక్కడ మరి ఉంటూ ఉన్నారు. ఆ విధంగా చాలా చోట్ల మరి ఆశ్రయము కోసం ఎదురు చూస్తున్నటువంటి తల్లి తండ్రులు ఉన్నారు. మరి ఒకసారి తల్లిని తండ్రిని తీసుకుని వచ్చి మరి రోడ్డు మీద, రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద వదిలిపెట్టేసి వాళ్ళ బట్టలు బ్యాగు అయ్యి అక్కడ పడేసేసి ఆ కొడుకు వెళ్ళిపోయాడండి. ఆ తల్లిదండ్రులు దిక్కుమాలిన వారిగా ఆ రోడ్డు మీద మరి ఆ వెళ్ళే వచ్చే వాళ్ళని అడుక్కుంటూ బ్రతుకుతూ ఉన్నారు. చూశారా, తల్లిదండ్రులు పుట్టినప్పుడు ఆ ఆ బిడ్డల్ని ఎంత మంచిగా పెంచారో అదంతా మర్చిపోయి వారు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు మంచిగా చదువుకుని ఉద్యోగాలు చేస్తూ తల్లిని తండ్రిని కూడా నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఎంతోమందిని లోకంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న మనం, దేవుణ్ణి ఎరిగినటువంటి మనం అలాగా మనం చేయకూడదు అని ఈ లేఖనాల ద్వారా యేసుక్రీస్తు మనకు బోధిస్తూ ఉన్నారు. అందుకని ఆ బాధ్యతను తీసుకుని తల్లిదండ్రులను గౌరవించి వారిని ప్రేమించే వారంగా మనం ఉండాలని ఈ మరియను ఎలాగైతే శిష్యుడైనటువంటి యోహానికి మరి యేసు ప్రభు అప్పగించారో అలాగే మనల్ని, మన తల్లిదండ్రులను ఆ బాధ్యతను మనం తీసుకుని మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలతోనే మన తల్లిదండ్రులు కూడా ఒక చిన్నపిల్లలని వారిని ఏ అవసరత వచ్చినా మనం దగ్గరుండి చూసుకుంటే వచ్చే ఆశీర్వాదము ఇంత అంతా కాదు. అందుకనే అలా చూసినప్పుడు నీకు మేలు కలుగుతుంది అనే మాటను మనం చూస్తున్నాం. మరి ఆ మేలు అదే ఒకటో వచనంలో ఏముందంటే, పిల్లలారా ప్రభువునకు ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే అని చెప్తున్నాడు. మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో ఇది మొదటిది అని చెప్పి రాయబడి ఉంది. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా మనం తల్లి తండ్రులను గౌరవిద్దాం, వారిని సన్మానిద్దాం, వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా మనం చూసుకుందాం. దేవుడు ఆ విధంగా చేస్తే ఎంతో దీవిస్తాడు. భూమి మీద మనం దీర్ఘాయుష్మంతులం అవుతాం. దేవునికి స్తోత్రం. చూడండి, యేసు క్రీస్తు ప్రభు తల్లి అయిన మరియకు మరి ఎంతమంది కొడుకులున్నప్పటికీ కూడా మరి శిష్యుడైనటువంటి యోహానుకు ఆ తల్లిని బాధ్యతను అప్పగించినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం కదా. మరి అలాగున మన యొక్క తల్లిదండ్రుల బాధ్యత వేరే వాళ్ళు తీసుకోకుండా మరి మనమే తీసుకుని మరి వారిని గౌరవించి వారిని పెంచి పోషించి ఆదరించే వారముగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా ఎంతో ఆశీర్వదిస్తారు. మరి యేసుక్రీస్తు ప్రభు చిన్నతనములో ఒకసారి ఏం జరిగిందంటే ఆయనను మరి యెరూషలేము తీసుకొచ్చారు. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం దగ్గర నుంచి మనం చదివితే, లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం దగ్గర నుంచి చదివితే, మరి యోసేపు ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమించబడి ఉన్నాడు అని ప్రవచన రూపంలో మరి సుమెయోను చెబుతూ వచ్చాడు. మరియు మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో సుమెయోను ప్రవక్త చెప్పాడు. నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకుని పోతుంది అని యేసు క్రీస్తు ప్రభు సంటి పిల్లవాడిగా చిన్నవాడిగా ఉన్నప్పుడే ఎనిమిది రోజులు సమయములో యెరూషలేముకు యేసు ప్రభుని తీసుకొచ్చినప్పుడు మరి మోషే ధర్మశాస్త్రము ప్రకారముగా మరి యేసు ప్రభుని యెరూషలేముకు తీసుకొచ్చినప్పుడు ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తే, యెరూషలేమునందు సుమెయోనను ఒక ప్రవక్త ఉండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. కనుక అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున అతని విషయం జరిగించుటకు అతని తల్లిదండ్రులు శిశువైన యేసుని దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవునిని స్తుతించి ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ దాసుని నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను వెలుగు వెలుగుగాను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలునకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూశాను అని చెప్పి ఆయన ప్రవచనంలో మాట్లాడి మరియతో తల్లితో చెప్పిన మాట ఏంటంటే, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవచ్చున్నది అని చెప్పి అన్నాడు. ఆ మాట ఎప్పుడు జరుగుతుంది అని యేసుక్రీస్తు ప్రభువు ఆయన మరి లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా మరి లోకములో ఆయన పాపులందరి కొరకు తన ప్రాణాన్ని మరి పెట్టినప్పుడు, ఆయన చేతులలో మరి శీలలు కొట్టినప్పుడు, ఆయన యొక్క కాళ్ళలో మేకులు కొట్టినప్పుడు, ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభుని శిలువ మీద వ్రేలాడవేసినప్పుడు, మరి అప్పటి వరకు దూరము దూరముగా ఉండి అనేక మంది స్త్రీలు యేసు ప్రభుని వెంబడిస్తూ వచ్చినప్పటికీ కూడా మరి మరియమ్మ తల్లి, అలాగే మరి ఆయన శిష్యుడైనటువంటి యోహాను కూడా మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ దగ్గర శిలువ దగ్గర ఆ యోహానును మరి మరియమ్మ గారు దగ్గరగా నిలిచి ఉన్నట్లుగా మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. గమనించండి బిడ్లారా, ఆ మాటను మనం చూస్తే మరి ఇరవై ఐదవ వచనం యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదివితే, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయినటువంటి మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలిచుండిరి అనే మాట మనం చూస్తున్నాం. చూసారా? యేసు శిలువ యొద్ద నిలిచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని మరి శిష్యుడితో చెప్పాడు. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. దేవునికి స్తోత్రం. చూసారా? అమ్మా ఇదిగో నీ కుమారుడు అని శిలువలో యేసు ప్రభు ఘోరమైనటువంటి బాధలు అనుభవిస్తున్నప్పటికీ కూడా ఎంతో ఆదరణతో ఆ మాటలు చెప్పారు. ఎందుకంటే ఆయన మరి సజీవుడిగా ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆయన మరి ఆ శిష్యులకు చెప్పినటువంటి ఒక మంచి మాట ఏంటి ఆ మాట అంటే, ఆయన చెబుతూ వచ్చారు కదా, ఇదిగో లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి, నాయందు మీకు సమాధానము కలుగునట్లుగా లోకములో మీకు శ్రమ కలిగినప్పటికీ మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను ఈ లోకాన్ని జయించాను, మీరు కూడా జయించండి అని శిష్యులతో చెప్పాడు యేసు ప్రభు. ఆ తరువాత మరి ఆయన యోహాను సువార్త మరి పద్నాలుగో అధ్యాయము పదహారో వచనంలో ఏం చెప్పారంటే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును మరి అని ఆయన చెప్పి, మీకు ఆదరించడానికి, మిమ్మల్ని ఆదరించేటువంటి ఆదరణకర్తను మీకు పంపిస్తాను, మిమ్మల్ని అనాథలుగా వదలను అని మరి పద్దెనిమిదవ వచనంలో చెప్తున్నాడు. మిమ్మును అనాథలుగా విడవను, మీ వద్దకు వస్తును అని యేసు ప్రభు ఆయన శరీరధారిగా ఉన్న దినాలలోనే మరి చెబుతూ వచ్చాడు. కనుక ఎవరిని కూడా ఆయన అనాథలుగా వదిలేవాడు కాదు అని, మరి అందరినీ కూడా ఆదరించే దేవుడని, శిలువలో ఇంకొంచెం సేపటికి తన ప్రాణము పోతుంది అనే సమయంలో కూడా ఆయన మాటల ద్వారా తల్లి అయినటువంటి మరియను ఆదరించినట్లుగా, ఆదరణకర్త వలె ఆ శిలువ మీద ఆయన తల్లిని ఆదరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ మాటలో పలికిన గొప్ప మాట ఏంటంటే, అమ్మా అని పిలిచాడు. ఎంత సౌమ్యముగా, ఎంత నెమ్మదిగా పిలిచాడు చూడు. కష్టంలో, బాధలో, రక్తసిక్తమైన శరీరంలో ఇబ్బంది పడుతున్నప్పుడు అంత నెమ్మదిగా అసలు మాట రానే రాదు. కానీ యేసు ప్రభులో ఉన్న శాంతి ఆ మాటను పలికించింది, అమ్మా అని. అలాగే అమ్మా అని చెప్పి పిలిచినటువంటి మాట యోహాను సువార్త రెండో అధ్యాయము నాలుగో వచనంలో కూడా మనం చూస్తాం. ఆ రోజున కానా పెండ్లి విందులో ద్రాక్షారసం అయిపోయిందని తల్లి అయిన మరియా మరి తొందరపడుతున్నప్పుడు యేసు ప్రభు ఎంతో సాత్వికంగా, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదు, మీరెలా తొందరపడుతున్నారు అని చెప్పి యేసు ప్రభువు తల్లితో చెప్పినట్లుగా చూస్తున్నాం. రెండవదిగా మరి సమరయ స్త్రీని మరి బావి దగ్గర కూడా, అమ్మా ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలములో మరి ఆ యూదులు ఈ కొండ మీద ఆ కొండ మీద నన్ను ఆరాధింపరు, ఆరాధించే స్థలం ఒకటి ఉంది, ఆ రోజున ఆత్మతోనూ సత్యముతోనూ నన్ను ఆరాధించే సమయం ఒకటి వస్తుంది అని చెప్పాడు. మూడవదిగా వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని కూడా, అమ్మా వారెక్కడున్నారు, ఎవరు నీకు శిక్ష విధించలేదా, నేను కూడా నీకు శిక్ష విధించను, నీ వెళ్ళి ఇక పాపం చేయవద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం. చూసారా? ఆ తరువాత ఆయన పునరుత్థానుడైన తరువాత శిలువ శ్రమలు పొంది సమాధి చేయబడి మూడో దినాన లేచి తిరిగి లేచినప్పుడు ఆదివారం ఉదయాన్న మగ్దలేని మరియా సమాధి తోటలోనికి వెళ్ళినప్పుడు ఆయన తోటమాలి అనుకుని, అయ్యా ప్రభువుని ఎవరో ఎత్తుకుపోయారు, ఆయన ఎక్కడుంచారో నాకు చెప్పండి, నేను మోసుకుపోతానంటే యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుతున్నావు అని అన్నాడు. ఎంత దయగల దేవుడో చూశారా? అలాంటి దేవుడు నీకు దేవుడిగా ఉంటే, నాకు దేవుడిగా ఉన్నాడు, మీకు కూడా దేవుడిగా ఉన్నాడు అనుకోండి, మీ జీవితాలు ఎంత దీవెనకరంగా ఉంటాయో. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి నాయన, నీ దయగల మాటలతో కుటుంబాలను ఆదరించి ఆశీర్వదించండి. మరియను ఆదరించినట్లుగా కుటుంబాలను ఆదరించి ఓదార్చి నెమ్మదితో నింపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.